హాయ్ అండి, అందరికీ నమస్కారం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు.
నా తరపున కూడా ముందుగా అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు.
పండగ మేము ఎక్కడున్నా పండగలా జరుపుకుంటా ఉంటాము. ఇప్పుడైతే హోలీ సెలబ్రేషన్స్ అన్ని స్టార్ట్ అవుతా ఉన్నాయి. పిల్లలు అయితే ఆగమాగం అల్లరి అల్లరి రంగులు పూసుకుంటారు, కోడిగుడ్లు ఇంకా టమాటాలు. ఇక వీళ్ళు ఏం చూస్తారా అసలు మిల్కీ అని చెప్పేదాకా కూడా గుర్తుపట్టేటట్లేదు.
అయ్యో మిల్కీ మిల్కీ డ్రెస్ ఏందో కూడా తెలుస్తలేదు.
ఇక కన్నయ్య నుండి కొత్త డ్రెస్ నేను మార్చేలోపే కథం అంత ఆగమాగం అల్లరి అల్లరి అయిపోయింది అనమాట. ఇక్కడ కోడిగుడ్లు ఇవన్నీ కలర్లు ఇవన్నీ పూస్తా అంటే తల్లులు మాత్రం షీపుర్లు పట్టుకొని రెడీగా ఉంటారు. ఎందుకంటే
కొట్టడానికి కాదు, చీపులు పట్టి కొట్టడానికి కాదు, ఊడవడానికి.
కాదు కొట్టడానికి ఇక్కడ ఆడకుండా రోడ్ల మీద పోయి ఆడకపోండి, ఇక్కడ ఆడకుండా రోడ్ల మీద ఆడకపోయింది అని ఆ వాళ్ళు అరుస్తా ఉన్నారు. తల్లుల బాధలు తల్లులు, పిల్లల బాధలు పిల్లలు. వీళ్ళు ఆడుకోవాలని వీళ్ళేమో బట్టలు ఖరాబ్ అవుతాయి, లేకపోతే బండలు ఖరాబ్ అవుతాయి అని. ఇది ఈ రోజు హోలీ సెలబ్రేషన్స్ ఎట్లా జరుగుతాయి ఏందనేది చూద్దాము. అందరికీ మనస్ఫూర్తిగా హోలీ పండుగ శుభాకాంక్షలు. మేమైతే చిన్నప్పుడు ఆ పువ్వు ఉంటది కదా, ఆరెంజ్ కలర్ పువ్వు, ఆ పువ్వు బకెట్లలో నానేసి ఆ కలర్నే మేము కొట్టేది.
అయితే ఇస్తరాకులు కుట్టే పువ్వు,
బాటిల్ మన Thums Up bottle, Sprite bottle ఉంటాయి కదా, వాటికి రంధ్రాలు వేసి ఆ బాటిల్తోని. ఇప్పుడు మా కన్నయ్యనేమో గన్ అడుగుతాడు, ఇంకేదో అది నువ్వు ఎప్పటికీ మందు కొట్టే అది ఉంటది కదా, మందు కొట్టే పంపు, ఆవిడతోని.
అవునవును మందు దాంతో
అప్పుడు ఏం లేకుండా బాటిల్ రంధ్రాలు పెట్టుకొని ఆవిడతోనే ఆడుకునేది.
మేము అట్లా కూడా ఆడపోయేది. ఎందుకంటే మా అమ్మలు బట్టలు ఖరాబ్ అయితే తిడతారో కొడతారో అని చెప్పి సపరేట్ ఆడపోయేది, ఇంట్లోనే ఉండేది.
అబ్బ అబ్బా పాత బట్టలు వేసుకొని ఆడకపోయేదా బావా?
మస్తు బాధ అనిపించేది. పదో తరగతిలో పదో తరగతిలో ఆడినా పదో తరగతిలో ఆడినా పదో తరగతిలో ఎందుకంటే పెద్ద పెద్దమ్మలు ఇంటికాడ పెద్ద బాపుల ఇంటికాడ చదువుకున్నా కాబట్టి అప్పుడు ఆడినా.
ఆహా
ఇక మిగతా అదే ఎనిమిదో తరగతిలో ఎనిమిదో తరగతిలో ఆడినా. ఇక పదో తరగతిలో కూడా కొంచెం భయం భయమే ఉండే. ఇక మళ్ళీ బట్టలు ఖరాబ్ అయితే తిడతారో మళ్ళీ కొడతారో అని చెప్పి భయం ఉండే అన్నట్టు.
భయం ఉండేనా?
అందుకని చెప్పి ఈరోజు హోలీ స్కిట్ నడుస్తుంది. స్కిట్ లో భాగంగా అట్లనే ఒకసారి బ్లాగ్ తీద్దామని అన్నది. ఎందుకంటే వర్షి కూడా ఇప్పుడు ఈ స్కిట్ లో భాగంగా కలర్లు రాబోతున్నాయి అన్నట్టు. కోడిగుడ్లు కలర్లు అన్ని తన మీద కొట్టబోతున్నారు.
అందుకనే బావ మొత్తం కలర్లలో ఉన్నాడు.
అయితే ఇదివరకు దగ్గర నేను చీపులు పట్టుకొని తిరుగుతా అంటే నాకు కూడా తెలియదు, వాళ్ళు కొట్టడానికి తిరుగుతా. నేను వాళ్ళు తల్లులు ఊడతలు కావచ్చు, వీళ్ళు అదే వాళ్ళకి నచ్చి తిడతారని ఊడతలు కావచ్చు అనుకున్నా. వాళ్ళు కొట్టడానికి తిరుగుతా తల్లులందరూ.
అయితే చిక్కి చిక్కి ఆల్రెడీ స్నానం చేసింది, మళ్ళీ రెండోసారి పూసారు, ఇప్పుడు మళ్ళీ స్నానం చేసాడు.
నాకు ఇప్పుడు తెలిసింది.
ఇక గట్లున్నది కథ.
ఇగో చిక్కి ఇక్కడనే ఉన్నది చిక్కి.
ఇగో చిక్కి ఆల్రెడీ పూసారు, మొత్తం పూసిన తర్వాత స్నానం చేపించి ఫ్రెష్గా కిందికి పంపిస్తే మళ్ళీ గిట్లా అయ్యింది. చిక్కి కలవడతలేదు.
ఈ హోలీ రోజు సాయంత్రం దాకా స్నానం చేయకుండా ఉండే మంచిది, ఇదైతే ఉత్తమం అన్నట్టు.
అది బావా హ్యాపీ హోలీ బావా.
హ్యాపీ హోలీ వర్షి. నీకు దీనిలో రుద్దాలని ఉన్నది కానీ ఇప్పుడు కాదు కదా స్కిట్లా.
నేనైతే రుద్దొచ్చు కదా.
ఇల్లు ఇల్లు అయ్యా అయిపోయింది, అయ్యా అయిపోయింది. నీకు చీపురు పట్టుకొస్తారు, నీకు కూడా చీపురు పట్టుకొస్తారు. రుద్దుదా ఇప్పుడు కాదు.
బావ ఇప్పుడు బావ ఇప్పుడు ముయ్యవాడు, ఎందుకంటే నేను స్కిట్లో ఫ్రెష్గా ఉండాలి కాబట్టి.
అదే మూతులలో ముక్కులలో పోయే నాకు అసలే మోసొస్తుంది.
ఆపుతాను చూడండి, ఆపుతాను.
దీన్ని చైన్ వస్తుందని భయం, గట్టిగా ఆపితే అది తీసాను పడేస్తుంది కానీ చైన్ వస్తుందని మళ్ళీ ఏడుతుందని భయం. అది కాదు. అయ్యో కాసేపు ఆగు, ఒక ఐదు నిమిషాలు ఆగు నీ సంగతి నిన్ను అనంగా.
ఇప్పుడైతే నాకు ముయ్యలేడు. అమ్మా
అరే ఇంట్లో ఆగో, ఇల్లు అంతా ఖరాబ్ అయింది. ఇక అక్కెళ్ళ కొడుతుంది, ఇక కొంచెంపట్ల అక్కెళ్ళ కొడుతుంది.
అయ్యో మిల్కి నాకు పోసింది.
సరే
ఇంకో స్కిట్ స్టార్ట్ అయిపోయింది. హోలీ రోజే మేము హోలీ స్కిట్ చేస్తున్నాం. ఫస్ట్ టైం నా లైఫ్లోనే కోడిగుడ్డు కొట్టించుకోబోతున్నా నేను స్కిట్ కోసము. అసలు అంటే మేము నాన్ వెజ్ తినాం కాబట్టి కోడిగుడ్డు కొట్టడం అట్లా ఏమి ఉండదు. మేము మళ్ళీ న్యాచురల్ కలర్స్తోనే ఆడుకునేది. బావయుడు అక్కడ కెమెరా పట్టుకొని రెడీలు ఉన్నాడు. ఎప్పుడైనా కెమెరా పట్టుకోవడానికి కొంచెం ఇబ్బంది పడ్డాడు అన్నట్టు. నేను కనబడేటప్పుడు మాత్రం సచ్చినట్టు పాపం బావ కెమెరా పట్టుకోవాల్సి వస్తుంది. నాకు డైలాగ్ డైలాగ్ చెప్పాలి, తను మళ్ళీ కెమెరా పట్టుకొని నాతో చెప్పాలన్నమాట. ఇప్పుడు అక్క కొట్టాలి, మరి గుడ్డు ఎట్లా కొడుతుందో.
వన్ టూ ఇది ఒకటే టేకులు రావాలి కాబట్టి మిస్ కావద్దు. ఎవరైనా ఫస్ట్ రావాలి ఇట్లా. ఫస్ట్ చిట్టి నువ్వు దారా వచ్చి
నువ్వు కూడా అప్పుడే ఎవరు కొడతారు ఫస్ట్?
ఫస్ట్ పండు కొడుతుంది.
నేను.
దాని తర్వాత వదిలే హ్యాపీ హోలీ హ్యాపీ హోలీ ఎవరు నీ హోలీ పాడు అయ్యో కొడుకుడు కొట్టిల్లు అని అట్లా. అయ్యో ఎవ్వరు కొట్టలే.
ఇక చూడండి, నా స్కిట్ కోసం నేను కొట్టించుకుంటే అక్కకు నేను కూడా కొట్టినా. పండు పాపం టమాటా.
ఇది హోలీ అంటారా కొట్లాట అంటారా అర్థమైతే లేదు. హోలీ ఆడులు కొట్లాడుకోకుల్లి.
బావకి కోడి గుడ్డు కొట్టాలని ఆలోచన.
కలర్ అయిపోయినాయి. మార్వాడి కలర్ తెచ్చింది.
ఏమో బాగా చేస్తారేమే, ఏమో బాగా చేస్తారేమే.
అయ్యా
ఓకేనా?
ఏడ కొట్టనిస్తాడు.
కళ్ళు కళ్ళు కడుక్కోపో, మళ్ళీ కొడతా. ఏం కాదు ఏం కాదు. నీళ్ళేందే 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 ఈ నీళ్ళేంది నాకు అర్థం కాదు. ఈ నీళ్ళేంది వచ్చి
అయ్యా వాళ్ళేసి
అక్క అమ్మా వీక్ పాయింట్ మీద కొడతారు వీళ్ళు. బలం బలం ఉన్నది. మళ్ళీ రెండోసారి కోడిగుడ్డు.
ఏరు ఏరు సిల్కీ కట్టింది.
అక్క ఆగు, నా కళ్ళు ఫస్ట్ క్లియర్ కానీ.
వాడికి అర్థమైంది ఆల్రెడీ.
ఓలే ఆడినంతసేపు సంబరం అనిపిస్తుంది. ఇగో ఇదంతా మొత్తం కలర్లు అయినాయి, కోడిగుడ్డు నీజు వాసన బాగా ఉన్నది. మేము ఒక పది రోజులు స్నానం చేసిన వాసన అయితే బయట వచ్చింది.
వాసన పోదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ హోలీ ఆడినప్పుడు సంబరం అనిపిస్తుంది కానీ హోలీ ఎందుకు ఆడతారు అనే స్టోరీ కూడా నాకు తెలియదు నాకైతే. నీకు తెలుసా వర్షి?
నాకు తెలియదు, మోదుగు పువ్వు పోయేది ఓలేస్తాను.
ఏదో అందరు కలిసి ఆడతారు కాబట్టి మనం ఆడు మనం ఆడు అంతే, ఏదో సంబరంగా కలర్లు చల్లుకున్నాడు. కానీ అక్కడికి ఏమైనా తెలుసా హోలీ?
నాకు తెలియదు అన్న.
తెలియదు, ఎవరు తెలియదు. కానీ అందరు కలర్లు అయితే రుద్దుకుంటారు, మంచిగా ఆడతారు సంబరంగా.
ఇప్పుడు మనం వచ్చినాం కాబట్టి ఆడింది ఆడింది కావచ్చు, కానీ లేకపోతే ఇంట్లోకి బయటికి రాకపోవచ్చు.
అవన్నీ పళ్ళు మాత్రం పాన్న వెళ్ళినట్టు అయినా వర్షిని.
ఏమో తొందరగా స్నానం చేయాలి.
ఫోన్ అడుగు తొందరగా ఇక, లేకుంటే ముసలి ముసలి అయ్యేటట్టున్నావు.
పండగ రోజే రెండు స్కిట్లు అనుకుంటా ఉన్నాం. దుబాయ్ సిట్టు స్కిట్ సీక్వెల్ తీయాలి, టైం లేదు వండుకోవడానికి. బయట నుంచి టిఫిన్స్ అయితే తీసుకొచ్చిండ్రు. నేను ఊతప్ప తింటానా, బావ మాట్లాడే పరిస్థితిలో లేడు, స్కిట్ గురించి ఆలోచిస్తా ఉన్నాడు. ఇప్పుడు నేను ఏదన్నా కొంచెం ఇట్లా మాట్లాడితే నిప్పుల మీద ఉంటాడు అన్నట్టు, ఇక అందుకని మాట్లాడిస్తలేను. టకటక తిని ఇప్పుడు స్కిట్ స్టార్ట్ చేయడమే.
ఇట్లా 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 ఓకేనా? ఇట్లా తీసి ఇట్లా తెలుసు కదా.
నువ్వు ఆనే కూర్చొని ఉంటావు కదా, ఆనే కూర్చుంటావు కదా. మైక్ ఉంది కదా అక్క, నీకు మైక్ ఉంది కదా.
ఇట్లా ఇట్లా
తర్వాత ఎవరు తర్వాత ఎవరు మైక్ ఎవరికి ఇవ్వాలి? తర్వాత ఎవరికి ఇవ్వాలి మైక్?
నాకేమో ఇప్పుడే కాదు నిప్పద్దా? అక్కడ start, one two three start. నవ్వద్దు, అసలు నవ్వద్దు ఏది కూడా. సరే నాకు బాగా అయితే లేచాక నవ్వద్దు, ఓకేనా? నవ్వద్దు కొంచెం.
స్టార్ట్.
ఏ ఏం జరుగుతుంది అక్క? ఇక్కడ పోయి లేచింది దెబ్బకే. ఓ బావా ఉటికనే శాఖలు పడతారు ఏంది? నువ్వు ఎక్కువ తక్కువ పోసుకో. ఏ ఏం శాఖ పోతాను, ఎటు పోతాను? ఏదో కూర్చుంటాడు.
స్కిట్ గ్యాప్ లో వంట చేస్తాను నేను. చూడండి, కింది నుంచి నిలబడి చేస్తే అసలే గ్యాస్ కట్టెత్తున్నది అంటే ఈ గ్యాస్ ఇంకా గ్యాస్ పై ఇంకా ఎత్తున్నది, నాకు అందుతనే లేదు. అందుకని చెప్పేసి ఇగో ఇక్కడ కూర్చొని మరి మంచిగా సెట్ అయిపోయి వంట చేస్తాను. ఇంకా చికెన్ కర్రీ వండుతా ఉన్నా అనమాట.
అందరం కూర్చొని తింటా ఉన్నాము. ఈరోజు special chicken curry, tomato egg, Thums Up. మా కన్నయ్య మాత్రం ఆ సోఫాలకి వెళ్ళి దిగుతలేడు కిందికి, ఆ సోఫాలో కూర్చొని తింటా ఉన్నాడు. పాపం ఇంతకుముందు అమ్ములు నీట్గా చేసింది, అయినా సరే అదే సోఫాలో కూర్చొని తింటా ఉన్నాడు. అన్నం
అక్కడికి థమ్స్అప్ అక్క అయింది అన్న మంచిగా అనిపిస్తాను థమ్స్అప్ తాగుతా అంటే.
థమ్స్అప్ తాగుతానే మంచిగా అనిపిస్తుంది, కానీ తుమ్ములు వస్తా అంటేనే బాధ అనిపిస్తుంది.
ఇది కూడా వాస్తవమే. అయ్యో కింద ఎందుకు అక్క, దేవుని మొక్కుతానమా?
అందరూ నాయనకి దేవునికి మొక్కుతాను అక్క.
ముందుగా మొక్కాలి చాలు. అబ్బా నిన్న నిండా పోతాంది.
మేమైతే ఇప్పుడు రెడీ అయ్యేసి బయటకైతే వెళ్తా ఉన్నాము. ఒకరేమో బేకరీకి పోదామని, ఇంకోలేమో జాతరకు పోదామని, ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క మూమెంట్లు ఉన్నారు. ఆ మధ్యాహ్నం అంతా సరదా సరదాగా గడిచిపోయింది. అయితే స్కిట్ వేసేసుకున్నాం కదా, తర్వాత షార్ట్స్ కూడా చేసినాం అనమాట. డిఫరెంట్ లొకేషన్ ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా బాగా ఆలోచనలు అన్నీ పెండింగ్ ఉన్నాయి, అవన్నీ మెల్లమెల్లగా చేసుకుంటూ చేసుకుంటూ వస్తా ఉన్నాము టైం ఉన్నప్పుడల్లా. ఇంకా ఇప్పుడైతే కొంచెం ఎంజాయ్ లాగా పిల్లల్ని అట్లా బయటికి తీసుకెళ్ళి బేకరీలో ఏమైనా తినిపించుడు అట్లా చేద్దామనేసి అనుకుంటా ఉన్నాము. మ్యాక్స్ బేకర్స్ అట, ఏం తిందామంటారో ఏమో, పెద్దగానే ఉంది బేకరీ. మొన్న అక్క వాళ్ళ యానివర్సరీకి ఇక్కడనే తెచ్చిరట కేకు, మస్తు నచ్చింది అందరికి. కన్నయ్యకి మిల్కీకి చికెన్ స్ప్రింగ్ రోల్ కావన్నట. ఇవి ఇవి చూసిన వాళ్ళు ఇవి అడుగుతాను. ఇక్కడ చాలా రకాలు ఉన్నాయి స్నాక్స్.
మాకు ఇది చికెన్ కావాలి
బావకేమో చికెన్ లెగ్ పీసులు కావన్నట.
అక్క. ఏం తింటావు అక్క?
ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తాండ్రు. అన్నిట్లో నాకు ఇది కొంచెం వెరైటీ అనిపించింది. ఇలా మన జడలు తిన్నట్టు అల్లిర్రు బ్రెడ్ని, అందుకనే ఇది చెప్పిన నేను. పన్నీర్ చీజ్ హాట్ డాగ్ అట. డాగ్ అన్న వాళ్ళే బావ ఏంటిదా అని అంటాండు, కానీ ఏదో ఒకటి తినేది అయి ఉంటుంది కదా అని చెప్పేసి ఇది చెప్పిన నేను. ఇదేదో చేపలాగా ఉన్నది. నన్ను చూసి బావ కూడా అది ఆర్డర్ చేసిండు. డబ్బులు ఇది వేరే టేస్ట్ తినగలనా, ఇది తిన్న టేస్ట్ నేను తినాలి అని. ఇంకా మళ్ళీ దాని గురించి చెప్తా కదా, స్వీట్ ఉన్నదా.
స్వీట్ ఉంది, స్వీట్ ఉన్నది వేరే తినాలి కాకపోతే
ఇక్కడ చికెన్ బర్గర్ ఎదురు చూస్తాను. మొన్నటి కేక్ అందరికి బాగా నచ్చింది, అందుకని చెప్పేసి సేమ్ కేక్ పీసెస్ తీసుకొని తింటా ఉన్నాము.
ఆ పొగ తీసుకోదాం ఒకటి.
బావకు కేక్ నచ్చలేదట, నేను లక్కులో పడ్డా. బ్లాక్ ఫారెస్ట్ కేక్ సూపర్ ఉన్నది. లాస్ట్ కారానికి వచ్చి వెజ్ బర్గర్ తింటాను.
బ్లాక్ ఫారెస్టా? ఫారెస్ట్ అంటే అడవి, బ్లాక్ అడవి.
బ్లాక్ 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 ఫారెస్ట్ అడవి అంటాను, కానీ బాగుంది. బేకరీ ఫుడ్ మొత్తం అరిగే వరకు జాతరలో పోయి మళ్ళీ షాపింగ్ చేసి వచ్చినాము. ఇంకో బాయ్స్ ఇద్దరు కలిసి బయట ఎంజాయ్ చేసిర్రు అన్నట్టు. ఈ షాపింగ్ దగ్గర మాత్రం మమ్మల్ని వెయిట్ చేయించకండి, మేము బయట ఎంజాయ్ చేస్తామని చెప్పేసి వాళ్ళు బయటికి పోయిండ్రు. వచ్చేటప్పుడు ఇంకా స్పెషల్ ఉండాలి కదా, పండగ పూట స్పెషల్ అని చెప్పేసి ఇంకో మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ, ఇది బటర్ నాన్, పన్నీర్ బటర్ మసాలా తెచ్చిండ్రు. కానీ మేము షాపింగ్లో లేట్ చేస్తామనే కోపంలో పన్నీర్ బటర్ మసాలా మొత్తం ఒడగొట్టిండు. ఇక చిన్న ప్లేట్ ఒడగొట్టి పెద్ద ప్లేట్ పట్టుకొని బిర్యానీ కోసం వెయిట్ చేస్తాడు. నాకేం తెలియదు పన్నీర్ బటర్ మసాలా, నేను ఏం తినలే అన్నట్టుగా చూస్తాడు. ఈ మటన్ చికెన్ కన్నా పన్నీర్ బాగా ఫేవరెట్ అయిపోయింది. ఈ బట్ పన్నీర్ బటర్ మసాలా ఉంటే చాలుగా బాగా మొత్తం తింటాను. నాకు ఇంతే ఉన్నది. ఇక అయినా సరే ఏం చేస్తాం, ఇక అన్ని పొట్లాలు ఇప్పినాం.
వాస్తవానికి మీరు రాకముందే అన్ని కథం చేయాలనుకున్నాం, కానీ మాకు
ధైర్యం చాలలేదా బావా?
కడుపు చాలలే.
కడుపు కడుపు చాలలేదా?
ఎందుకంటే మీరు అక్కడ బిల్లు ఓడగొట్టే బిల్లు మాకు ఘోరం కోపాన్ని ఇచ్చింది. నాకు ఎప్పటికీ టింగ్ టింగ్ అని మెసేజ్ వచ్చుడు, ఎందుకంటే నెంబర్ నిదాలు ఉన్నది, మెసేజ్ నాదాలు ఉన్నది. ఆ మెసేజ్ తాపుకొకటి కొడతా అంటే నాకు బాధ అనిపించుడు, ఇది రాని దీని సంగతి చెప్తా అనుకున్నాడు.
కాదు, నాకు ఓలీ ఓలీ అని చెప్పి ఎంత కలర్ అసలు పోతనే లేదు. వీడియోలలో మొత్తం నేను పింక్ కలర్ గానే కనబడతా. ఇగో ఈ చెవులు ఇదంతా కలరే ఉన్నది, మొత్తం అంతా బాడీకి అంతా కలరే ఉన్నది. ఆ మరి ఓలీ దావత్ తీయాలి కదా మరదలకి బావా, అందుకనే షాపింగ్ చేసిన.
అవునా? అయితే నువ్వు కొట్టిన దానికి మరి నువ్వు నాకు రాసిన దానికి ఏమిస్తావే?
ఒక్క ఫేస్ చూడు నీట్గా ఉన్నది అసలు, ఉన్నదా?
అవునా?
నువ్వు పర్మనెంట్ కలర్ పూసినావు, నేను పర్మనెంట్ కలర్ పూసినా బావా.
అయితే నువ్వు కూడా పర్మనెంట్ కలర్ పూసావు, కానీ స్నానం చేసినా నువ్వు చేయలే. ఎందుకంటే కలర్లు కలర్లు పూసిన ఎందుకు కొడతాను, ఎందుకు గంతగానో చించుకుంటాను?
రెండు కోడిగుడ్లు, రెండు కోడిగుడ్లు కొట్టిండు.
చించుకోవద్దు, బరాబరే ఉండాలి. ఎప్పుడైనా మనం ఒర్రద్దు, మనం పద్ధతి గల వ్యక్తులం కాబట్టి ఒర్రద్దు.
ధ్యానంలో ఉన్నాడు ఇప్పుడు ముందే.
అది అది ఓకేనా? ఒర్రద్దు. అయితే ఈ ఒర్రుడు సంగతి పక్కన పెడితే అసలు కలర్లు ఎవరెవరికి రుద్దిల్లు, ఎవరెవరికి రుద్దిల్లు.
నేను మొత్తం వీడియో పెట్టిలా కదా, మీకు మీరు చూసే ఉంటారు కదా ఫస్ట్ నుంచి ఎవరెవరికి కొట్టిర్రో తెలుస్తుంది.
నువ్వు కోడిగుడ్డు కొడదామనే ప్రయత్నం చేసింది, కోడిగుడ్డు కాదని చెప్పి నా చేతిలో ఏదో కలర్ ఉండే. అసలు వాస్తవానికి ఆ కలర్ దీనికి రుద్దే కలర్ కాదు, వేరేటోళ్ళ కోసం పోతా అంటే అయ్యో ఇది వచ్చి కోడిగుడ్డు కొడుతుందనే మూమెంట్లో నేను ఏదో చెంపలు పట్టుకున్నా. పట్టుకున్నందుకు మొత్తం నా నా చేతే పట్టుకుని మొత్తం రుద్దుకున్నది. ఎందుకంటే దీనికి రుద్దాలని ఉద్దేశం.
ముక్కుకు మూతికి నోట్లకు కూడా పోయింది. బ్రష్ చేసినాక పోయింది నోట్లో అయితే. ఊంచితే చాలు పింక్ కలర్, ఊంచితే చాలు పింక్ కలర్, ఒక వంద సార్లు ఉంచితే పింక్ కలర్ వచ్చింది.
అసలు వాస్తవానికి మేము ఏదో పన్నీరు బావ తింటానని బావ ముందర పెట్టినా, వాస్తవానికి నేను ఏ పన్నీరు తినలే. బాబాయ్ రెండు ప్లేట్లను పెట్టుకొని తిన్నాడు. నేను ఏదో నాకు మటన్ బిర్యానీ పెడతారు కావచ్చు అని ప్లేట్ పట్టుకున్నా, చూస్తాను అప్పటి పిట్టకాయ చూసినట్టు ఇది వచ్చింది, వీడియో పట్టింది. వీడియో అన్నది కెమెరా ముందర పెట్టింది.
కాదు, మైక్ పట్టుకోమంటే పట్టుకోండి, చెయ్యి పట్టుకొని.
వర్షి నీ చేయి పట్టుకొని ఏడు అడుగులు నడిచివాడిని, నీ చేయి జీవితాంతం వదిలిపెట్టనే. ఈ మైక్ ఏమున్నదే, మైకు ఈ మైకు లెక్కేందే. నీ మైకు గురించి నువ్వు ఆలోచిస్తావు కానీ నువ్వు ఉండే మైక్ గురించి ఆలోచిస్తావు కావచ్చు, కానీ నేను నీ చేయి గురించి ఆలోచిస్తేనే నీ
అమ్మా అమ్మా వామ్మో, అందుకనేనా బాబు నా ముక్కు గురించి కళ్ళ గురించి ఆలోచించే రంగు పూసినావా?
నేను అట్లా పోయలేదే. అసలు వాస్తవానికి నువ్వు కొడుగుడ్డు కొడతావు అనుకోలే, ఎవరో కొడుగుడ్డు కొడతాలో ఆ కలర్లు ఏర్పడలే.
కోడిగుడ్డు పెడతానే మూమెంట్లా.
వాస్తవానికి నీ ముఖం అసలే నల్ల ముఖం కదా, అంటే అంటే నల్లగున్నావు అని కాదు నేను అనేది, నీ ముఖం నల్ల ముఖం అని చెప్పి నేను అంటలేను. అదే కొంచెం నల్లగా ఉండేసరికి ఏర్పడలే. అయితే కలర్ పూసిలు ఎవరో అనుకున్నా, కలర్ నల్ల కలర్ పూసుకొచ్చుకుంటారు ఎవరో అనుకొని ఫటా ఫటా నేను కలర్లు పూసిన. తర్వాత తెలిసింది ఓ అని కొడతా లేదు, ఓ అని కొడతా అంటే అప్పుడు అర్థమైంది, ఆహా ఇది వర్ష, అయ్యో దీన్ని రుద్దద్దు కదా అని అర్థమైంది.
అది నా కలర్ అని.
అంతలే కలర్ కొంచెం ఆగిపోయింది.
నేను ఫస్ట్ టైం అసలు నేను పట్టుకుంటే డౌట్ వస్తుంది అని మంజులక్కని కోడిగుడ్డు తీసుకురమ్మని ఓ కొంగుసాటిన దాచుకొని ఏదో విశ్వ ప్రయత్నాలు చేస్తే లాస్ట్కు ఈ బలశాలి ఒక్క చేతితో నన్ను ఆపేసిండు. ఆ చెయ్యి జుట్టు దగ్గర కాదు కదా ఇరిగిపోయేటట్టున్నది, వంకర అయ్యేటట్టున్నది, కానీ కోడిగుడ్డు పెట్టేటట్టు లేను. ఇక గట్లున్నది. మరదళ్ళు చిత్తు చిత్తుగా ఓడిపోయి బావలు గెలిచి ఈ కలర్ అంతా వారమైనా పోయేటట్టు లేదు. ఇక అదన్నమాట ముచ్చట.
లేదు అది స్నానం చేస్తే ఒక రోజుల్లో పోతుంది వాస్తవానికి.
నేను చేసిన బావా,
ఎందుకే అబద్ధాలు చెప్తావు? అదే కలర్ నాకు రుద్దిరవు, నేను మరి స్నానం చేస్తూనే ఎక్కడెక్కడ
నేను రుద్దలే, అది కాదు, అది వేరే పొడి, వేరే పొడి. ఇక అందుకనే ఎప్పుడు వచ్చే సంవత్సరం ఎవరు హోలీ ఆడినా మోదు పువ్వు తెచ్చుకొని నైట్లో నా నానబెట్టుకొని పొద్దుగాల ఆ కలర్ పూసుకోండి, ఈ కలర్ పూసుకోవద్దు. ఇక మేము సిటీలో ఉన్నాం, మేము పల్లెటూరులో ఉన్నాం, సిటీలో ఉన్నాం కాబట్టి కలర్తో ఆడాల్సి వచ్చింది.
షర్ట్ ఉండకపోతే అబ్బో మేము సిటీ మనుషులం బాగా.
అబ్బా సిటీకి వచ్చినంత మాత్రం సిటీ మనుషులు అవుతాం, మేము పల్లెటూరు మనుషులము. ఇక ఈ బిర్యానీ చల్లగా అయిపోతుంది, పొట్లాలకి తీసినాము.
మరి సిటీ వాళ్ళు ఎట్లా ఆడాలి చెప్పవా? సిటీ వాళ్ళు
సిటీ వల్ల సిటీ వాళ్ళు పర్మనెంట్ కలర్ మాత్రం మూసుకోకండి. ఇక నాలాగా అగో పండమ్మ కూడా పండమ్మ కూడా మొత్తం
సిటీ వాళ్ళు ఏం చేస్తారంటే నన్ను మంచినీళ్ళు మీద పోయండి అంటే మంచినీళ్ళు మినరల్ వాటర్ తీసుకొచ్చి మీద పోయండి, అంతేనా?
అంతే.
నువ్వు కూడా రెండు మూడు బకెట్
లేకపోతే మనం షార్ట్ తీసినాం కదా, షార్ట్ లాగా కారపొడి పూసుకోవాలి.
కారపొడి పోసుకున్నా మంచిదే, మంచి రక్క నీళ్ళు కొట్టింది ఆ నీళ్ళు కొట్టినా మంచిదే. ఇక ఏం మాటలు లేకపోతున్నా, ఎందుకంటే ఇక్కడ కళ్ళు తాగే ఆప్షన్ లేక బాగా ఆగం చేసిండు. ఇక నాకంత
అదన్నమాట ముచ్చట. మా హోలీ పండగ సెలబ్రేషన్స్ ఇగో ఇట్లా జరిగినాయి. ఇవి చల్ల అయిపోయే లోపే మంచిగా తింటాము ఆరామ్సే. మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ, ఆ పన్నీర్ బటర్ మసాలా కొంచెం ప్రసాదం లాగా వస్తుంది. మేము ఇద్దరం అది కూడా టేస్ట్ చేసేస్తాము. ఇంతే అండి వీడియో.
వాస్తవ వాస్తవానికి ఇది చెప్పి ఇది మాట్లాడి ఓర్ని అంతా నాకు అసలు ఇక ఓపిక లేదు, తినడానికి కూడా ఆశ చచ్చిపోయింది. ఇప్పుడు అది సాగు బతుకుల మధ్యలోకి వెళ్ళిపోయింది.
యూట్యూబర్స్ పరిస్థితి అంతా గిట్లనే ఉంటది కావచ్చు. ఆగు నాగు నాగు నాన్న అందరిని ఆపాలి అంటే వీడియో కోసం అని చెప్పేసి ఆపాలి. వీడియో కోసం వీడియోలో కనబడడానికి, వీడియోలో మేము ఏం చూపెట్టాలనుకుంటే దానికోసం అందరిని ఆపాలి, అందరినీ కూసబెట్టాలి, అందరినీ సెట్ చేయాలి. ఇదంతా కొంచెం ఆగమాగం.
లాస్ట్కి యూట్యూబర్స్ తీసుకొని తినాలి, అదే కదా. తిను తిను తెచ్చేది తిను, ఇంకేమున్నది. అదే పన్నీర్ బాకీ ఉంది అనుకుంటా సపరేట్గా పల్లె మారేస్తా, ఇంకేం చేస్తా, తిను.
ఇదండి మేము ఇట్లా పండగ సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.